నిమ్మకూరు గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పనులు పురోగతిని ఒకసారి సమీక్షించడానికి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంకేదైనా గ్రామానికి అవసరం ఉంటే ఆ అవసరాల్ని కూడా ఒకసారి సమీక్షించుకుంటూ దాన్ని కూడా ఎలాగా చేయాలి అని అనుకున్నాము. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళకి అవసరమైన రోడ్లు, తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కి ఏమేమి అవసరం అనేది, మళ్ళీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో ఉన్న సమస్యలు, ఇవన్నీ కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. యాక్చువల్లీ దాని ప్రకారంగా అవన్నీ కూడా సత్వరమే పరిష్కారం చేయడానికి అన్ని చర్యలు చేపట్టారు.